హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP Constable Aspirants అందరికీ నమస్తే. మనకు ఈరోజు మార్క్స్ యాడింగ్స్ కేసు సంబంధించి అయితే హీరింగ్ అయితే జరిగింది. మరి ఈ యొక్క కేసు మరలా ఎప్పటికి వాయిదా పడిందంటే, ఒకసారి మనం చూసినట్లయితే ఈ కేసుకు సంబంధించి మరి నెక్స్ట్ వచ్చేసి ఇది మరలా మార్చి 24వ తేదీకి వాయిదా పడడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఇప్పటికే చాలాసార్లు, ఓకేనా, 10+ టైమ్స్ అయితే వాయిదా పడ్డ విషయం అనేది ఆల్రెడీ తెలిసిన విషయమే. ఈరోజు ఏంటంటే, ఈరోజు మాట్లాడిన జరిగిన హీరింగ్లో భాగంగా చూసినట్లయితే బాగానే సుమారుగా ఒక 10 నుండి 15 నిమిషాల పాటు బాగానే జరిగింది ఈ యొక్క వాదనలు. మరి దీన్ని బట్టి చూస్తే నెక్స్ట్ మార్చి యొక్క 24వ తారీఖున ఫైనల్ అయ్యే అవకాశాలు చాలా అంటే చాలా అవకాశాలు ఉన్నాయి ఈ యొక్క మార్క్స్ యాడింగ్ కేసుకి సంబంధించి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ యొక్క కేసులు ఆ విధంగా ఉంటే మరి ప్రిలిమ్స్ అండ్ ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి, ఓకే, ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ కోసం ఎదురు చూస్తున్న 39,000 మంది అభ్యర్థుల బాధ అనేది వర్ణనాతీతం, అనేది చెప్పలే విధంగా ఉందన్నమాట. ఏంటంటే ఈ యొక్క త్వరగా ఈ కేసెస్ కంప్లీట్ అయితే మాకు ఈ యొక్క ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఒక పని అయిపోతుంది, యొక్క ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుందని 39,000 మంది అభ్యర్థులు ఎంతో బాధకు ఆవేదనకు గురవుతున్నారన్నమాట. ఒక రోజు కాదండి, 2 రోజులు కాదు, నెల కాదు, సంవత్సరాలు కాదండి, 2 సంవత్సరాల పైనుంచి అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు ఈ యొక్క నోటిఫికేషన్ కోసం. కాబట్టి అభ్యర్థులు త్వరగా ఈ యొక్క కేసెస్ అన్ని కంప్లీట్ కావాలని కోరుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ స్మాల్. ఎటువంటి అప్డేట్ ఉన్నా కూడా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.